హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధుని అలా కోతో చూసి వైషుకి పిచ్చి కోపం వచ్చింది. బావా అని అరిచింది పెద్దగా. దెబ్బకి అందరూ కామ్. సుబ్బు వచ్చిందమ్మా రాక్షసి అనుకున్నాడు. సిద్ధు లేచి నిలబడి వైషు నువ్వు ఇక్కడ అని అడిగాడు ఆశ్చర్యంగా. సేమ్ క్వశ్చన్, నువ్వేంటి ఇక్కడ అని అడిగింది లోపలికి వస్తూ. సిద్ధు విశిష్టతో పని ఉండి వచ్చాను అంటూ అబద్ధం చెప్పేసరికి విశిష్ట కిచెన్లోకి నుండి వస్తూ అబద్ధం ఎందుకు బాబా, నిజమే చెప్పు అన్నది వైషు వైపు సీరియస్గా చూస్తూ. వైషు ఏంటి ఆ నిజం అని అడిగింది కోపంగా. సుబ్బు వైషు వీర ఇంట్లోనే ఉన్నాడు అనేసరికి వైషు అయితే అంటూ సీరియస్గా చూసేసరికి సుబ్బు ఆహా వాయిస్ పెంచుకో తనకి నచ్చదు అనేసరికి అందరూ నవ్వారు సిద్ధుతో సహా. వైషుకి ఇంకా కోపం పెరిగింది. ఉండు నీ సంగతి చెప్తా అంటూ ఫోన్ తీసుకుని సుచిత్రకి చేయబోతుంటే విశిష్ట వచ్చి ఫోన్ లాక్కొని వైషు గొడవ చేయకు రా అంటూ తీసుకెళ్తుంటే వైషు తనని వదిలించుకుని అక్క ముందు ఆ నిజమేంటి చెప్పు అని అడిగింది. ఈలోపు డాన్ బాబు బయటకు వచ్చి వైషుని చూసి ఏ నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు సీరియస్గా. నేనేమి నీ జాను కోసం రాలేదు, ఇదిగో ఈయన గారి కోసం వచ్చాను అంటూ సిద్ధు వైపు చూపించింది. సిద్ధు వైషు నువ్వు ఇంటికి వెళ్ళు, నేను వచ్చాక మాట్లాడుకుందామన్నాడు. వైషు విశిష్ట చేతిలోని ఫోన్ లాక్కొని అయిపోయా అంటూ సిద్ధు వైపు కోపంగా చూసి బయటికి వెళ్తుంటే విషి సిద్ధు ఇద్దరు తన వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళి చేయి పట్టుకొని ఆపారు. వీర జాన్ వెళ్ళ వెళ్ళని ఆపకు, రేపు నీకు ఎంత ఇంపార్టెంట్ పని ఉంది, అనవసరంగా ఇలాంటి వాటిలో తలదూర్చకు అన్నాడు సీరియస్గా. విశిష్ట వైషు చేయి వదిలేసి బావా అంటూ వైషు వైపు చూపించింది. సిద్ధు ఓకే అంటూ తల ఊపి వైషుని తీసుకుని బయటకు వెళ్ళాడు. విశిష్ట వీర దగ్గరకు రాగానే తన చేయి పట్టుకుని రూమ్లోకి తీసుకెళ్లాడు. అందుకే మీ ఇంట్లో వాళ్ళు రావద్దంటే వినవు. ఈవినింగ్ ఫైవ్కి ఫ్లైట్, నేను టూ కల్లా వచ్చేస్తాను సరేనా అంటూ ముందుట కిస్ చేసి లగేజీ ప్యాక్ చేయి అనేసి వెళ్తుంటే విశిష్ట తన వెనకే వచ్చింది. బయట ఎక్కడా కూడా సిద్ధేష్లు కనబడలేదు. వీరా కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. సిద్ధు కారు అక్కడే ఉన్నది. ఎటు వెళ్ళారు అనుకుంటూ చుట్టూ చూసింది. కానీ సిద్ధు వైషుని అక్కడి నుంచి కొంచెం దూరం తీసుకెళ్లాడు. వైషు వదులు బావా అంటూ సిద్ధు చేయి వదిలించుకుని అక్కడ ఉన్న చెట్టు కింద ఉన్న బెంచ్ మీద కూర్చుని అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఆ రౌడీ మూకతో ఏంటి ఆ ఇకైకలు అని అడిగింది కోపంగా. సిద్ధు తన పక్కనే కూర్చొని, వైషు నేను చెప్పేది విను, అసలు నేను ఎందుకు వచ్చానంటే అని చెప్పబోతుంటే వైషు, నువ్వు ఎంత పెద్ద కంపెనీ ఎండీవి, వాళ్ళు దందాలు చేసే రౌడీ బ్యాచ్, నువ్వెక్కడ వాళ్ళెక్కడ అని అడిగింది కోపంగా. సిద్ధు, అదేంటి వైషు నువ్వు స్టేటస్ల గురించి మాట్లాడుతున్నావు, అసలు ఆ దృష్టితో ఎవరిని చూడవుగా అని అడిగాడు ఆశ్చర్యంగా. Vaishu, I am not talking about status, saying about professions. వాళ్ళు కష్టపడి పనిచేసే డైలీ లేబర్ అయినా ఎంతో రెస్పెక్ట్ ఇస్తాను, you know that. కానీ అందరినీ బెదిరించి భయపెట్టి సంపాదిస్తారు, you know. ఆ వీర స్మగ్లర్ స్మగ్లర్ కూడా. ఇప్పుడు చెప్పు, నీకు వాళ్ళతో ఏంటి అంత క్లోజ్నెస్ అని అడిగింది. సిద్ధు పైకి లేచి, అసలు నీ ప్రాబ్లం ఏంటో తెలుసా? నువ్వు అనుకున్నదే కరెక్ట్, నీకు ఎదురుగా కనిపించేదే నిజం. And what's the behind situation అనేది నీకు అవసరం లేదు అన్నాడు సీరియస్గా. వైసు, ఓ తమరు వారం నుంచి వాళ్ళ వెనుక తిరిగి ఈ బిహైండ్ ఏంటి అని తెలుసుకున్నారా అని అడిగింది వెటకారంగా. సిద్ధు, ఆ తెలుసుకున్నా. లైఫ్ అంటే లగ్జరీ కార్లు, A C rooms, pubs, costly food కాదని తెలుసుకున్నా. You know Vaishu, నేను ఎంత ఇష్టంగా చేసినా చెప్పలేని స్ట్రెస్ ఉండేది లోపల. I am talking about Rams. అసలు ఎంత ప్రాజెక్ట్ మనకి రావాలని ఆ సంతోష్ గాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదని ఎంత కష్టపడ్డాను. అందుకే చిన్న పొరపాటున కూడా సహించలేకపోయాను. నీకు అంత పెద్ద ప్రాజెక్ట్లో వర్క్ చేసేంత ఎక్స్పీరియన్స్ లేదన్నాను, అది నీకు నచ్చలేదు. అరే నా స్టేటస్తో టెన్షన్తో పని లేదు. ఇంకా దారుణం ఏంటంటే నేను నిన్ను రామ్స్ నుంచి పంపిస్తే నువ్వు నన్ను నీ లైఫ్ నుంచే పంపించాలని చూసావు. అసలు ఎందుకే నీకు అంత ఈగో? ఒప్పుకుంటా, you are brilliant. అందుకే సోనా గురించి విత్ ప్రూఫ్ అందరికీ ముందు పెట్టావు. కానీ నిన్ను ఎంత కష్టప ఇష్టపడ్డాడో నన్ను మాత్రం అర్థం చేసుకోలేకపోయావు అన్నాడు. వయసు ఏం మాట్లాడకుండా సిద్ధునే చూస్తుంది. Siddhu, first night first night రోజు ఏం మిస్ అయిందో ఆలోచించు బాబా అని నాకు చెప్పావు. అంటే నువ్వు ఆలోచించవా? సరే, వన్ వీక్ నుంచి వీర విశిష్టలను దగ్గర నుంచి చూసా కాబట్టి చెప్తున్నా. మనతో పాటే పెళ్ళయింది, మనలాగే విశిష్టకి ఇష్టం లేని పెళ్ళి. ఇంకా టఫ్ సిచ్యువేషన్ తంది. అయినా నీలాగా తను వీరాని వదిలేయలేదు. వీర నాలాగా విశిష్టని బాధపెట్టే పని చేయలేదు. వాళ్ళ మధ్య ఉన్నది ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ, గౌరవం, నమ్మకం. ఎవరు వచ్చినా ఏం చెప్పినా నమ్మరు. ఎంత టఫ్ సిచ్యువేషన్ అయినా ఇద్దరూ కలిసే సేవ్ చేస్తారు, ఫేస్ చేస్తారు. అది మన మధ్య లేదు అన్నాడు. వైషు కానీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది చిన్నగా. సిద్ధు రామ్ కోసం. వైషు వాట్ అని అడిగింది ఆశ్చర్యంగా. సిద్ధు రామ్ని వెతికే పని వీరాకి చెప్పాను, అందుకే వచ్చాను. బట్ you know Vaishu, అసలు ఆ సంగతే మర్చిపోయాను. నా లైఫ్లో ఎంతో ఎంజాయ్ చేసింది ఈ వన్ వీకే అన్నాడు నవ్వుతూ. అదే కదా విసిరా వరల్డ్ అంటే అని వినిపించింది. ఇద్దరు వెనక్కి తిరిగి చూశారు. విశిష్ట నవ్వుతూ వాళ్ళ ముందుకు వచ్చింది. వైషు పక్కన కూర్చొని తన భుజంపై చేయి వేసి, బావ చెప్పింది ఏది నువ్వు చూడలేదు, నమ్మాలనే రూల్ లేదు. అలా అని నిన్ను నమ్మించే ప్రోగ్రాం ఇప్పుడు పెట్టము. బట్ త్రీ డేస్ కోసం లగేజ్ ప్యాక్ చేసుకుని త్రీ కల్లా ఎయిర్పోర్ట్కి వచ్చేయండి. ఇంట్లో మాత్రం హనీమూన్ అని చెప్పి రండి అన్నది. వైషు ఎక్కడికి అక్క అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట నవ్వుతూ, ఇప్పుడు నువ్వు ఏం అడిగినా నేను చెప్పలేను. నీకు ఈ అక్క మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా ఎందుకు ఎక్కడికి అని అడగకుండా నాతో రా బావా. క్విక్ క్విక్, ఎక్కువ టైం లేదు. Sharp three will meet you at airport అంటూ పైకి లేచింది. సిద్ధేశ్వర్లు ఒకరినొకరు చూసుకుని సైగ చేసుకున్నారు. వైషుకి పైకి లేచి సరే అక్క అంటూ కదిలించింది కదిలింది. ముగ్గురు అక్కడి నుంచి బయలుదేరారు. సిద్ధు వైషు కారు ఎక్కగా విశిష్ట, బావ మామయ్యతో జాగ్రత్త, ఈ రాక్షసి నీ మీద డౌట్ వచ్చి డిక్కీ ఎక్కింది. ఆయన ఏకంగా నీ వెనక సీట్లో కూర్చున్న ఆశ్చర్యం లేదు అని నవ్వింది. సిద్ధు ఆ నేను చూసుకుంటా బాయ్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు. విశిష్ట లోపలికి వచ్చి లగేజీ ప్యాక్ చేసే పనిలో పడింది. దారిలో వైషు ఇంతకీ నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావో చెప్పలేదు అన్నది. సిద్ధు ఇంట్లో ఎవరికి చెప్పనంటే చెప్తా. వైషు ఆ చెప్పను. సిద్ధు రామ్ కోసం. What are you crazy? Ram ఏంటి అన్నది ఆశ్చర్యంగా. అబ్బా పూర్తిగా విను అంటూ జరిగింది చెప్పాడు. అంతా విని వైషు ఈ రౌడీ రామ్ ని కనిపెట్టి నీకు అప్పగిస్తాడు. మా అక్కే అనుకుంటే నువ్వు కూడా ఏంటి బావా? అసలు పెళ్లిలో జరిగింది మర్చిపోయావా? మీ అందరినీ ఎలా కొట్టారు? ఇదంతా కాదు, వాళ్ళతో వద్దు అంతే అన్నది. సిద్ధు సరే ఇదే విషయం మనం వాళ్ళతో వెళ్ళి వచ్చాక చెప్పు అన్నాడు. వైషు అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో నీకు తెలుసా అని అడిగింది. సిద్ధు ఢిల్లీ మిస్ ఇండియా కాంపిటీషన్కి అంటూ కార్ ఫాస్ట్ పెంచాడు. విసిరాలు కారులో వెళ్తున్నారు. Time two thirty.
విశిష్ట సీరియస్గా ఆలోచించడం చూసి ఏంటి జాను, ఏమవుతుంది అని టెన్షన్ పడుతున్నావా అని అడిగాడు వీర సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేస్తూ. ఒక చేత్తో విశిష్ట చేయి పట్టుకుని. సహజంగా టెన్షన్కి పాప చేతులు చల్లగా ఉండాలి, కానీ నార్మల్గా ఉండటంతో విశిష్ట టెన్షన్ ఎందుకు, నువ్వు ఉన్నావుగా నాతో అన్నది నవ్వుతూ. వీర తన చేయి వదిలి నవ్వాడు. విశిష్ట అయితే మార్నింగ్ మా చెల్లి వచ్చింది కదా. వీర ఆ వెళ్తూ ఆ సిద్ధుగాడిని ఈడ్చుకుపోయింది అని అడిగాడు. విశిష్ట బొంగమూతి పెట్టి మా చెల్లి అంతా రాక్షసి కాదులే అన్నది. వీర అంత కాదు అంటే కొంత రాక్షసి అన్నమాట. విశిష్ట ఇష్ ఆహా నేను చెప్పేది విని విను అన్నది గా గారాబాలు పోతూ. వీర ఆ చెప్పు. విశిష్ట వాళ్ళకి మనతో పాటే పెళ్ళి అయింది, ఏవో కారణాల వల్ల ఇంతవరకు దగ్గరకు అవ్వలేదు. వీర ఎందుకు అవుతారు, నిన్ను నా నుంచి దూరం చేయాలనే సిద్ధు గడికి దూరం అయ్యింది మీ చెల్లి. విశిష్ట అయితే నేనేం చెప్పను పో అంటూ అలిగింది. వీర సరే చెప్పు అన్నాడు నవ్వుతూ. విశిష్ట మనతో వాళ్ళని రమ్మన్నాను, జరగబోయే యాక్షన్ కమ్ సెంటిమెంట్ సీన్స్ లైవ్లో చూస్తారు, ఇంకా చాలా విషయాలు తెలుసుకుంటారు. వీర ఇదంతా ఎందుకు కానీ మీ ఫ్యామిలీని నాకు దగ్గర చేయాలని చెప్పరాదు అన్నాడు సీరియస్గా. విశిష్ట కనిపెట్టాడు అనుకుంటూ.